ఓం శాంతి. మురళీ రవళి. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ రెండు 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 వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఉన్నత పదవిని పొందేందుకు తండ్రి చెప్పిన జ్ఞానాన్ని, ఈ చదువును యథాతథంగా ధారణ చేయండి. సదా శ్రీమతాన్ని అనుసరిస్తూ ఉండండి. బాబా చెప్తున్నారు, ఎప్పుడూ దుఃఖం కలగకుండా ఉండాలంటే ప్రతి ఆత్మ పాత్ర డ్రామాలో ఖచ్చితంగా నిశ్చితమై ఉంది. ఇది అవినాశి అనాది నాటకం. ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తే ఎప్పుడూ దుఃఖం రాదు. డ్రామా యొక్క ఆది మధ్య అంత్యాల జ్ఞానాన్ని రియలైజ్ చేయని వారికి దుఃఖం కలుగుతుంది. పిల్లలు ఈ నాటకాన్ని ఉన్నది ఉన్నట్లుగా సాక్షిగా చూడాలి. ఇందులో దుఃఖించే, అలిగే విషయం ఏదీ లేదు. బాబా చెప్తున్నారు, ఆత్మ అత్యంత సూక్ష్మమైనది. ఇంత చిన్న ఆత్మ ఎన్నో పనులను చేస్తుంది. భూతద్దాలను పెట్టుకొని చిన్న చిన్న వజ్రాలను పరిశీలిస్తారు. అలాగే ఆత్మను చూసేందుకు ఏ భూతద్దం కావాలి? స్థూలమైన నేత్రాలకు భూమి ఆకాశాలు పెద్దవిగా కనిపిస్తాయి. బిందువు వెళ్ళిపోయిన తరువాత ఏమీ కనిపించదు. తండ్రి సూక్ష్మాతి సూక్ష్మమైన వారు, ఆత్మ కూడా సూక్ష్మమైన బిందువే. ఇంత సూక్ష్మమైన ఆత్మ పవిత్రంగా అపవిత్రంగా అవుతుంది. ఆత్మలో ఎనభై నాలుగు జన్మల సంపూర్ణ పాత్ర నిండి ఉంది. ఐదు వేల సంవత్సరాల తరువాత ఇదే నామరూపాలలో ఇక్కడే మళ్ళీ జన్మిస్తుంది. ఒకసారి రికార్డ్ అయిన నాటకం ఖచ్చితంగా ఉంటుంది. ఈ అనంతమైన నాటకం ఇంకా ఖచ్చితంగా ఉంటుంది. ఏ మాత్రమూ తేడా రాదు. ఇది ఐదు వేల సంవత్సరాల అనంతమైన కాలచక్రం. సృష్టి ప్రారంభంలో సత్యయుగంలో ప్రతి వస్తువు, ప్రతి జంతువు అన్నీ సతోప్రధానంగా సుందరంగా ఉంటాయి. ఈ అనంతమైన నాటకంలో ఎవ్వరి పాత్రను చూసి కూడా దుఃఖించే అవసరం లేదు, అలిగే అవసరం లేదు.
సృష్టి నాటకం ఆది మధ్య అంత్యాల గురించి తెలుసుకోకపోతే దుఃఖపడతారు. ఎవ్వరి పాత్రలోనూ మార్పులు ఉండవు. ఇవి చాలా ఆశ్చర్యకరమైన అద్భుతమైన విచారసాగర మథనం చేయవలసిన విషయాలు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీరు ఏ విషయంలోనూ దుఃఖపడరాదు, పశ్చాత్తాపం పడే అవసరం రాకూడదు. సదా హర్షితంగా ఉండాలి. ఈ అనంతమైన నాటకం అవినాశీ డ్రామా. ఇది ఎప్పుడూ అరిగిపోదు, తరిగిపోదు. ఈ అవినాశీ జ్ఞానాన్ని అందరికీ చెప్పాలి. ఉన్నది ఉన్నట్లుగా ధారణ చేస్తే ఉన్నతమైన పదవి పొందుతారు. ఈ జ్ఞానాన్ని చెప్పేందుకు జైళ్లకు వెళ్తారు, వేశ్యల వద్దకు వెళతారు. చెవిటివారు, మూగవారు, పిల్లలు అందరూ అర్థం చేసుకుంటారు. మాటలతో అర్థం కానివారు సైగలతో అర్థం చేసుకుంటారు. బాబా చెప్తున్నారు, సత్యయుగంలో అందరూ అన్ని అవయవాలతో సౌందర్యంతో ఉంటారు. ప్రకృతి కూడా బంగారంలా ఉంటుంది. కొత్త వస్తువు సతోప్రధానంగా ఉంటుంది. ఈ అనంతమైన డ్రామాను ఉన్నది ఉన్నట్లుగా సాక్షిగా ఉంటూ చూడాలి. బ్రాహ్మణులైన మీకు మాత్రమే ఈ జ్ఞానం తెలుసు. జ్ఞానము ఆత్మకు బలాన్నిచ్చే శక్తివంతమైన టానిక్ వంటిది. జ్ఞానాన్ని విచారసాగర మథనం చేసిన వారే ఇతరులకు అర్థం చేయించగలరు. వారే చాలా సంతోషంగా ఉంటారు. బాబా చెప్తున్నారు, జ్ఞానంపై పరమాత్మపై దృఢమైన నిశ్చయం గల వారిని ఎవ్వరూ భ్రమింపచేయలేరు, అనగా జ్ఞానం నుండి దూరం చేయలేరు. బాబా చెప్తున్నారు, జ్ఞానధారణ అందరూ ఒకే విధంగా చేయలేరు. ధారణ బాగుండాలంటే స్మృతి కూడా ఎక్కువ చేయాలి. కొంతమంది పిల్లలు భౌతిక వ్యాపారాలలో చిక్కుకొని పురుషార్థం చేయరు. ఆత్మ ఒంటరిగా వచ్చింది, ఒంటరిగానే వెళ్ళిపోతుంది. కావున ఎవ్వరూ గుర్తు రానంతగా తండ్రిని స్మృతి చేయాలి. ఇంతవరకు ఈ నాటకం నుండి ఎవ్వరూ తిరిగి వెళ్ళలేదు. వినాశనం అయిన తరువాత కొంతమంది స్వర్గానికి, కొంతమంది పరంధామానికి వెళ్తారు. అంతవరకు ఇక్కడే జన్మలు తీసుకుంటూ ఉంటారు.
జ్ఞానాన్ని విచారసాగర మథనం చేసి స్వయాన్ని జ్ఞానరత్నాలతో నింపుకోవాలి. డ్రామా రహస్యాన్ని బాగా అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయించాలి. ఏ విషయంలోనూ దుఃఖపడకుండా హర్షితంగా ఉండాలి. మీ స్థితిని ఏకరసంగా చేసుకోవాలి. అంతిమ సమయంలో ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ గుర్తు రాకూడదు. వరదానము సోమరితనము లేక నిర్లక్ష్యం అనే అలకు వీడ్కోలునిచ్చి సదా ఉమ్మంగ ఉత్సాహంలో ఉండే తెలివైన ఆత్మాభవ. చాలామంది పిల్లలు ఇతరులను చూసి స్వయం సోమరులవుతారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, నడుస్తూనే ఉంటుంది అనుకుంటారు. ఒకరు మోసపోతే అది చూసి నిర్లక్ష్యంగా సోమరులై స్వయాన్ని కూడా మోసపోవటం ఇది తెలివైన పనియా? ఇంత నిర్లక్ష్యంగా ఉండేవారి పశ్చాత్తాప గడియలు చాలా కఠినంగా ఉంటాయని బాప్దాదాకు దయ కలుగుతుంది. అందువలన తెలివైన వారై సోమరితనమనే అలకు, ఇతరులను చూసే అలకు మనసు ద్వారా వీడ్కోలునివ్వండి. ఇతరులను చూడకండి, తండ్రిని చూడండి. స్లోగన్: వారస్ క్వాలిటీని తయారు చేయండి, అప్పుడు ప్రత్యక్షత ఢంకా మ్రోగుతుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.